హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులు చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే నాకు ఈ వీడియో చాలా చాలా బాగా నచ్చింది. ఇది మా అత్తగారు ఊరు నిడదవోలు దగ్గర ఉన్న పురుషోత్తపల్లి అనే గ్రామంలో కుర్చీలాట జరిగిందండి. కుర్చీలాట స్పెషల్ ఏంటని అంటే కనుక అందులో ఉన్న కుర్చీలాటలో అందరూ కూడా ముసలి వాళ్ళే ఆడారండి. యాభై పైబడిన వారు, ఇంచుమించు అరవై దగ్గరగా ఉన్న వాళ్ళే ఆడారు. కుర్చీలాట పదకొండు మంది ఆడారు. ఇంచుమించు ఐదు నిమిషాల పైనే, కంపల్సరీ ఐదు నిమిషాల పైనే ఆట జరిగిందండి. ఆ పదకొండు మంది ఆట ఆడేటప్పటికి అందరూ ఒక్కరు కాదు ఇద్దరు కాదు మొత్తం అందరూ ఒకరు తప్ప అందరూ హుషారుగా పరిగెడుతూనే ఉన్నారు. ఇంకా మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఆడారు, కానీ ఆ మిడిల్ ఏజ్ వాళ్ళు అస్సలు పరిగెట్టలేదు, నడుస్తూ ఉన్నారు అటు ఇటు ఇటు. దాన్ని మళ్ళీ ఇలా చూస్తూ పరిగెడుతూ ఉన్నారు. ఇలా వీళ్ళైతే మాత్రం ముసలి వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ ఇంకో డ్యాన్స్ వేస్తూ కొంగులు డ్యాన్స్లు వేస్తూ అందరూ ఒకసారి నవ్వుతూ చాలా చాలా బాగా ఆడారండి అందరూని. అందరూ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నవాళ్ళే. నిజంగా నాకైతే ఈ ఆట చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటి మనం అరుదుగా చూస్తూ ఉంటాము. మనం పల్లెటూరులోనే కాదు, అదేవిధంగా టౌన్లో కూడా ఎప్పుడూ ఎక్కడో కానీ ఆడుతూ ఉండలేదు ఇప్పుడు. కానీ అలాంటివి కనిపిస్తే మాత్రం కంపల్సరీ మీరు చూడండి. ఇది మాత్రం నిడదవోలు దగ్గర పురుషోత్తపల్లి అనే గ్రామంలో జరిగిందండి. పదకొండు మంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చి మూడు వేలు, థర్డ్ ప్రైజ్ వచ్చి రెండు వేలు అండి. అందరూ చాలా చాలా బాగా ఆడారు అందరూని. ముసలి వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు అయితే ఆ ముసలి ఏజ్లో కూడా చాలామంది డ్యాన్స్లు వేస్తూ మరి ఇంటికి <laughs> బయటికి వెళ్ళిపోయారు. మిడిల్ ఏజ్ వాళ్ళ కన్నా చాలా బాగా పరిగెట్టారు వీళ్ళు. వీళ్ళు ఓడిపోయిన వాళ్ళు కూడా డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. అందరు కుర్రోళ్ళతో నేను అందరిని పిలిచి మరి డ్యాన్స్లు వేశారు. అదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. వీళ్ళందరూ కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని జీవితకాలం కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీ ఊర్లో కూడా ఇలాంటి జరిగితే మాత్రం మాకు కమెంట్ చేయండి. సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, భోగి శుభాకాంక్షలతో పాటు అన్నీ బాగా జరిగినాయండి. ఇక్కడ చాలామంది చూడడానికి అయితే చాలామంది వచ్చారు. కబడ్డీ, ఖోఖో, అదేవిధంగా రన్నింగ్ రేసు, ఇలా కుర్చీలాటలు అందరికీ చాలామంది డ్యాన్స్ బై డ్యాన్స్లో డ్యాన్స్ బై డ్యాన్స్లో అయితే బాగా జరిగిందండి. రాత్రి ఇంచుమించు ఒక నాలుగు ఐదు అయిపోయింది. అప్పుడు దాకా డ్యాన్స్ బై డ్యాన్స్ జరుగుతూనే ఉంది. లాస్ట్ రోజు మేము నేనైతే ఇంచుమించు మూడు గంటల చూసి వచ్చేసాను. చాలా బాగా జరిగింది. అప్పుడు అంత ముందు రోజు జరిగిన కుర్చీలాట అండి ఇది. అదైతే చాలా బాగా జరిగింది. చూడండి, చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చూడడానికి అయితే చాలామంది వచ్చారు. నాకు నచ్చి వీడియో తీయాలని కోరుకు వీడియో తీయాలనుకున్నానండి. వీడియో తీశాను మీకోసం. చూడండి, వాళ్ళు ఓడిపోయినా కానీ నెగ్గినా కానీ చాలా హ్యాపీగా నవ్వుతూ ఉన్నారండి. నిజంగా వాళ్ళ జీవితకాలం అలా ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఊళ్ళో కానీ జరిగితే మాత్రం మాకు కామెంట్ చేయండి.
నేను చాలా రోజుల తర్వాత వీడియోకి వచ్చాను తక్కువగా. చూడండి, ఎవరైనా పాపం కుర్చీలు దొరకక మళ్ళీ అటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వచ్చేసారు. అటు చూసారా, కుర్రతో డ్యాన్స్ వేస్తుంది. ఆవిడతో పాటు ఇంకొకటి ఆవిడ కూడా డ్యాన్స్ వేయడానికి వెళ్తుంది చూసారా. బా చాలా బాగా వేస్తున్నారు డ్యాన్సులు కూడా. అందరూ కూడా వాళ్ళు పిలిపించి పిల్లలందరినీ పిలిచి మరి డ్యాన్స్ వేస్తున్నారు. నాకైతే బాగా నచ్చింది. ఇంకా లాస్ట్ ఇంకా నలుగురు మిగిలారు కదా, ఈ నలుగురిలో ఎవరు నెగ్గుతారో చూద్దాం. ఈ ఆట మాత్రం ఫిఫ్టీ పై బస్ ఫిఫ్టీ పైబడిన వాళ్ళనే ఆడారండి నిజంగా. అయ్యయ్యో పాపం ఎవడో ఒక ఆవిడ పడిపోయింది నలుగురిలో. చూసారా, ఇద్దరు వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ఇంచుమించు కొద్దిగా అటు ఇటులో ఒక ఒక ఆవిడైతే ముసలావిడే ఉంది. ఆవిడ కూడా ఇద్దరు చాలా చాలా బాగా ఆడారు. డ్యాన్స్లో డ్యా డ్యాన్స్ వేస్తూ మరి పరిగెట్టారండి అందరూని. చాలా బాగా అయితే ఆడారు. ఇంకా మళ్ళీ పెట్టారు, ఏదో తప్పైందని మళ్ళీ పెట్టారు వాళ్ళ ముగ్గురికి. చాలా నిజంగా చాలా బాగా నచ్చింది నాకు, అందుకే మీకు తీసి వీడియో తీసాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాస్ట్కి ఇద్దరు మిగిలారు, వాళ్ళిద్దరు ఏం చేస్తారు, ఎవరు నెగ్గుతారు. వీళ్ళిద్దరికి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసింది ఆల్రెడీ. కానీ ఇందులో పాపం ముసలాడు నెగ్గుదును ముసలాడు నెగ్గుదును కానీ ఆవిడ లాగేసుకుంది. Thank you for watching. Bye, take care.